అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే ఇప్పుడైతే చేపల చారు అయితే పెట్టాలనుకుంటున్నాను. చేపల చారు అంటే ఏంటనుకున్నారు? ఏం చేపలు అనుకున్నారు? చెప్తా. గులిబిందలు అంటారు వీటిని. ఇవి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను, ఉప్పు పసుపు అన్నీ వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు అన్నీ చెప్పే ముందే మీకు ఒకటి అడిగేస్తాను నేను. మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చేస్తే కదా పది మందికి మీరు చేస్తే కదా నేనైతే మన ఛానల్ బాగా నడుస్తుంది, మీరు నా ఫ్యామిలీ ఉన్నారు పర్వాలేదని ప్రతిసారి కూడా మీకు చెప్తున్నాను నేను. మరి మీరందరూ కూడా నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? మరి నాకు సపోర్ట్ చేయాలంటే మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మరి నాకు సపోర్ట్ చేయాల్సిందే, ఓకేనా? మీకైతే ఇప్పుడు నేను వీడియో లోపలికి వెళ్తున్నాను, చూడండి నేనేం చేస్తుంటానో మీరన్నీ చూడండి. ఒకవేళ మీకు ఇందులో ఈ వీడియోలో ఏదైనా నచ్చకపోతే ఇలాగ చేశారేంటి మీరు అని నాకు కమెంట్ పెట్టండి. నాకు తెలియంది నేను ఏదైనా చేస్తే సరి చేసుకుంటాను, ఓకేనా? వీడియో లోపలికి వెళ్ళిపోదాం. ఇగోండి, నేనైతే బాండ పెట్టాను ముందేనే, వేడెక్కిపోయింది. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను, అది బాగా బాండ అయితే బాగా వేడెక్కిపోయింది. మీతో మాట్లాడినప్పటికే బాండ పెట్టి వేడి చేస్తాను. ఇగోండి, ఆవాలు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నానా. ఆవాలు జీలకర్ర చిటాపటా పేలుతున్నాయి. ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అవి చూడండి ఎంత గట్టి పేలుతున్నాయో. చిటాపటా చిటాపటాలు ఆడితే చాలా సరదాగా ఉంది కదా, అందుకు నేను అవి చిటపటాలు ఆడేసాయి. ఇగోండి ఇవి వేసేస్తున్నాను, చెప్పాను కదా మీకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకున్నానా. సౌండ్ వినిపించిందా? బాగుందా సౌండ్? అదేనమాట. ఇప్పుడు మసాలా రుబ్బుకున్నాను కదా, ఈ మసాలా అనమాట ఏంటనుకుంటున్నారు? తెల్లుల్లిపాయ, అల్లము, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ఒక రెండు యాలక్కాయలు. ఇది మసాలా తయారు చేసుకున్నాను. ఎర్రగడ్డ కూడా ఒకటి వేసానండి ఓయ్, తెల్లుల్లి గడ్డలు రెండు వేసానండి ఓయ్. ఇగోండి చూడండి, ఇదైతే మసాలా రుబ్బుకొని ఇలా పెట్టుకున్నాను. ఒక ఫోరు చిన్న సైజు టమాటాలు ఇలా రుబ్బు పెట్టుకున్నాను. ఒక గుప్పుడంతా చింతపండు. నేను ముందుగానే నేను ఈ గుడ్డ కోసం ఎప్పుడు అడుగు చెప్తుంటాను, నేను బ్లూ కలర్ గుడ్డ అండి, ఇది నేవీ బ్లూ కలర్ క్లాత్. ఇదైతే నేను క్లాత్ అయితే పట్టుకోవడానికి బాగుంటుందని గుప్పుడంత చింతపండు అండి బాగా పిసికేసి నీళ్ళు బాగా మరగబెట్టుకొని ఉంచుకున్నాను. గుప్పుడంత అంటే మీకు తెలుసు కదా, గుప్పుడంత అంటే ఈ మాత్రం చింతపండు, ఈ మాత్రం చింతపండు అయితే సరిపోద్ది.
ఇందులో అయితే ఇవన్నీ చెప్పాను. ఇందులో ఏమైనా సాల్ట్, పసుపు, కారం. ఈ తర్వాత సాల్ట్, పసుపు, కారం పోపులోనే అన్నీ వేసేస్తాను. పోపు వేగిపోయిన తర్వాత మసాలాలు అన్నీ పోపులోనే వేసేస్తాను, చేపలు వేస్తాను, శుభ్రం కలిపేస్తాను. ఇప్పుడు మీరు చూస్తూనే ఉండండి, నేనైతే చేసేస్తూ ఉంటాను. నాకు చేయడం ఏదైనా రాకపోతే, నేను చేసింది బాగోలేకపోతే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పోపు అయితే వేగిపోయిందండి. ఈ పోపులో ఇప్పుడైతే నేనేం వేసుకుంటున్నానంటే ఇగోండి కొంచెం పసుపు వేసేస్తున్నానండి. కొంచెం అంటే కొంచెం చేపలు కదా, కొంచెం ఎక్కువ పసుపు వేస్తున్నాను. తర్వాత కారం వేసుకుంటున్నానండి నేను. ఏంటి నెయ్యి ప్యాకెట్ పెట్టింది ఇందులో అనుకుంటున్నారా? లాస్ట్లో అది కూడా ఒక రెండు డ్రాప్లు వేస్తానండి, వేస్తేనే బాగుంటుంది. చేపల పులుసు కదా, కొంచెం ఎక్కువ కారమే ఉంటుంది, దట్టించేద్దాం బాగా ఎక్కువ. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందామండి. అన్నీ ఇక్కడ అందుబాటులో నాకే దగ్గర పెడతానండి. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేస్తానండి. ఇంకా ఇంగు కూడా వేసేస్తున్నానండి. కొంచెం కొంచెం వేసానండి, ఎక్కువ వేయలేదు, మరి బాగోదు ఎక్కువ వేస్తే. ఇంగు కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ వేస్తే బాగోదు. చింతపండు వగరు కొట్టడానికి మాత్రమే కొంచెం బెల్లం వేసానండి. అదంతా అయిపోయింది కదా, ఇప్పుడు మసాలా ముద్ద వేసేస్తానండి. మసాలా ముద్ద వేసేసి మసాలా ముద్ద వేగినాక కొంచెం వేగకపోతే పచ్చివాసన వేస్తుంది కదండి, అందుకని మసాలా ముద్ద వేసాను. ఈ మసాలా వేగిపోతుంది ఇప్పుడు. ఈ మసాలా వేగిపోయిన లోపలే నేను ఇప్పుడు టమాటా జ్యూస్ కూడా ఇందులో వేసేస్తానండి. బాండా సౌండ్ వస్తుంది కదండి మీకు, ఏమనుకోకండి సౌండ్లు ఏంటి ఇలా చేస్తున్నారని. ఇదిగోండి టమాటా జ్యూస్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు టమాటా జ్యూస్ కూడా ఇలాగ దీంతో పాటు వేగిపోద్ది. టమాటా మసాలా ఒకేసారి పోపు వేగిపోయిన తర్వాత వేసుకున్నాను. వేసామా లేదా అని చిన్న సైజు చిన్న చిన్న ఎర్రిల్లు గడ్డ ఉంటుంది కదా, అంత బెల్లమే వేయాలి, ఎక్కువైతే వేయకూడదు. చింతపండు కొంచెం వగరు ఉంటుంది కదా, చింతపండు వగరు పోనానికి మాత్రమే అది వేసుకోవాలి మనం. మరి మీరంతా ఏం చేస్తున్నారు? వంటలన్నీ చేస్తారా? నేనైతే ఇగో ఇప్పుడైతే వంట రెడీ చేస్తున్నాను మీ అందరి కోసం. ఇప్పుడు నేనైతే వంట రెడీ చేస్తున్నాను. మీరు కూడా నాకు అంటే నేను అంటే నాకు వచ్చినట్టు నా స్టైల్లో నేను వండుతున్నాను, మీ స్టైల్లో ఎలా వండుతారో ఒకసారి నాకు మెసేజ్ చేయండి. ఇగోండి ఇప్పుడైతే ఇందులో చేపలు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అన్నీ ఇందులోనే వేస్తాను కదా, ఇప్పుడు చేపలు అయితే వేసేస్తున్నాను. నాకు చాలా భయం అండి ఇవి నా పైకి వచ్చేస్తే ఏమోనని. చాలా అంటే చాలా అండి.
దించే ముందు ఎవరెస్ట్ మసాలా లైట్గా వేస్తాను, అది బంద్ చేసే ముందు, అప్పుడు బాగా వస్తుందండి. నేను ఎందుకు క్లాత్ వాడతానంటే పట్టుకోవడానికి బాగుంటుందని క్లాత్ వాడతానండి. ఇగోండి చేపలు అయితే వేస్తాను పోపులోని, బాగున్నాయి కదా, చూడడానికి కూడా అందంగా కనిపిస్తున్నాయి చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగా. ఇప్పుడు దీంట్లోనే నేను చింతపండు చారు అయితే వేసేస్తున్నాను. ఇగోండి ఇది ముందే మరబెట్టుకున్నాను కదా, గుప్పుడు చింతపండు పిసికేసి బాగా నానబెట్టేసి మరబెట్టేసాను కదా వేడిది, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనకి చేపల పులుసు రెడీ. చేపల పులుసు ఎక్కువ టైం అయితే పట్టదండి, ఇలాగంటే అలా చేసేయడమే. కాకపోతే చేపలు చేసినప్పుడు ఉంటుందండి కోపం కూడా వస్తుంది కొంతమందికి, నాకైతే రాదులేండి. ఎందుకంటే చేపలు అంటే నాకు చాలా ఇష్టం చేయడము, చేసేస్తాను నేను. ఇప్పుడండి చేపలకండి మనము ఎప్పుడైనా మనం చేపలు వండేటప్పుడు పెద్ద మంట పెట్టకూడదండి. కొంచెం ఫస్ట్లో హైలో ఉంచేసి తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు అయితే చాలు. ఎందుకంటే చింతపండు ముందే మరబెట్టి ఉంటాం కదా, తర్వాత పోపులో వేసేట వేసాం కదా టమాటా జ్యూసును మసాలా వేసాం కదా, పోపులో ఉడికిపోయింది కదా, మరి చింతపండు కూడా ముందే మరిగిపోయింది కదా, అందుకు ఇది ఎక్కువ టైము మనం మరగనించడం అవసరం లేదండి. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అన్నాను, అందుకేనండి నేను మరి ఇవి కూడా నేను చేయలేదు చూడండి. మీరు మీరు చూసినంతలో నేను ఎంత వేగం రెడీ చేస్తానో చేపల చారు చూడండి. మరి అంటే ఎక్కువ టైం తీసుకోలేదు, తక్కువ టైంలో ఎక్కువ పని అంటారు కదా అలాగా. ఇగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో, సూపర్ లెక్క వచ్చేసింది చేపల చారు అంటే ఇదండి. మంచిగా వేడి వేడి అన్నంలో వేడి వేడి చారు వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్ అండి. వేడి చారు వేడి అన్నం చేపల చారు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇగోండి లైట్గా మసాలా కొడతానండి, కొంచెం వేసామా లేదని, ఎందుకంటే ఆ మసాలా వేసుకున్నాం కదా, ఈ మసాలా కూడా కొంచెం వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అంతేని ఉడికిపోయాయండి, ఇంకా చేపలు రెడీ. ఎలా ఉన్నాయో చూసారు కదా, చూపించాను. చక్కగా అందంగా చక్కచక్క మెరుస్తున్నాయండి చక్కగా. మంచిగా పసుపు, మంచిగా కారం, మంచిగా మసాలా, మంచి కలర్ రావడానికి టమాటా జ్యూసు. మళ్ళీ పోపులోనే మనం పసుపు వేసాం కాబట్టి పసుపు కూడా మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు మన చారు ఏంటంటే తెల్ల తెల్ల మారకూడదు, చేపలు అనమాట ముక్కలు అయిపోతాయి. అవి సిమ్లో పెట్టుకుంటే కొంచెం అలా లైట్ లైట్గా లైట్ లైట్గా ఉడుకుతాయి, అవి ఎరగవన్నమాట, చక్కగా ఉంటాయి చూడడానికి. చేపలు తీసేటప్పుడు లోతు అంటే లోతు కుడక గరిటె కాకుండా స్పూన్ లాంటి ఉన్న గరిటెతోని చేప కుక్కటి తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలండి. లేదు అంటే లోతు గరిటెతో కెలికేసామంటే అన్నీ ఇరిగిపోతాయండి. అందుకే అది కూడా చెప్పేస్తున్నాను మీకు.
మీకు ఇందులో ఏది నచ్చితే, నా మాటల్లో ఏమైనా నచ్చినా, ఈ చారులో ఏదైనా నచ్చినా మీరైతే నాకైతే తెలపండి, కామెంట్ చేసి నాకు చెప్పండి. లేదండి మీరు ఎలా చేశారండి, మీరు ఈసారి మార్చండి అనేసి కూడా మీకు నచ్చకపోయింది ఏదైనా ఉంటే మీరు చెప్పండి, ఓకేనా? నేను మార్చుకుంటాను అదే అనమాట. మరి ఎందుకు అంటే నేను రోజుకి ఒక వంటైనా మీకు పెడుతున్నాను నేను. షార్ట్ వీడియో అయినా లాంగ్ వీడియో అయినా ఒక్క ఒక్క వంటైనా పెడుతున్నాను. ఎందుకంటే కనీసం నేను చాయ్ పెట్టినప్పుడైనా సరే ఇగోండి నేను చాయ్ పెడుతున్నానని నేనైతే వీడియో అయితే చేస్తున్నాను, మీకు పెడుతున్నాను. మరి మీరు కూడా అలాగే మన ఛానల్ని అయితే మీరు ఆదరించి మీరైతే మంచిగా మన ఛానల్ని అయితే కాపాడుకొని మంచిగా రోజు వచ్చినవన్నీ వీడియోలన్నీ నేను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకొని మీరందరూ కూడా లైక్లు కొట్టేసి మరి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకు అంటే మరి మీ మీదే కదా నేను కూడా ఆధారపడి ఉన్నాను. ఎప్పుడు ఇదే అడుగుతాను నేను కదా మీకు. మరి మీ దగ్గర అంటే అడిగితే కదా, అడగకపోతే అమ్మే పెట్టదంట ఏదైనా, అందుకే నేను అడిగి తీసుకుంటున్నాను. మీకు అర్థమై ఉంటుంది కదా. అదేనండి మన ఛానల్ చిన్ను బుజ్జి ఛానల్ అండి. మరి మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్ను బుజ్జి ఛానల్ మన ఛానల్. మొన్న ఒక ఛానల్లో ఒక విషయం చెప్పానండి. మన ముఖం మీద మొటిమలు మచ్చలున్నా లేదు నార్మల్గా మన ముఖం పైన మచ్చలు వచ్చేసినా సరేనండి, మీరేం చేస్తారంటే పచ్చిపాలు తర్వాత జాజికాయ ఉంటుంది కదా, ఆ జాజికాయ ఒక రాయి మీదైనా లేకపోతే చనికాయలు ఉంటుంది కదా దాని మీదైనా దేని మీదైనా గచ్చు మీదైనా కొంచెం పాలు కొంచెం మూడు నాలుగు చుక్కలు కొంచెం పాలు వేసి జాజికాయ రంగు తీసేసి ఎక్కడ మచ్చలు ఉన్నాయో అక్కడ పెట్టండి. పెడితే ఒక పది నిమిషాలే ఉంచండి, అలాగే ఒక వారం రోజులు పెట్టండి. లేదు మీకు నచ్చినప్పుడల్లా పెట్టండి, కాకపోతే రోజుకి రెండు మూడు సార్లు పెట్టికండి. <laughs> నైట్ టైము ఒక సినం పెట్టేసి మీరనమాట కడిగేయండి. మరి ఎక్కువ టైం ఉంచొద్దు, రెడ్ వచ్చేస్తుంది అనమాట ఎక్కువగా ఉంచిస్తే. అది నేను చెప్పాను ఈ రోజు చిట్కా అదండి. మన ఛానల్ కోసం మళ్ళీ రెడీగా ఉండండి, ఇంకో చిట్కా చెప్తాను నేను, ఓకేనా? అన్ని ఫేస్ మీద వేసుకున్నవే చెప్తాను, ఫేస్ కోసమే చెప్తాను. మీరు ఇలాగే ఫాలో అవ్వండి మన ఛానల్ చిన్ని బుజ్జి ఛానల్ మంది, ఓకేనా? Bye bye.